Welcome to my channel Sree Sarees and Collections అండి. ఈ పూట వచ్చి నేను చీరలు చెప్తున్నానండి. డోలా సిల్క్ శారీ, ఫ్యాన్సీ పట్టు శారీ, బ్రాసో అండి. బ్రాసో శారీ బ్రాసో శారీ వచ్చి వర్క్ ఉంటుందండి ఫుల్. మీకు మిర్రర్ వర్క్ వస్తుంది, మిర్రర్ వర్క్. దీనికి అన్నీ రా సిల్క్ బ్లౌజ్ వచ్చిందండి. ఈ మూడు కలిపి only for the price of triple nine అండి. షిప్పింగ్ మాత్రం ఎక్స్ట్రా పడుతుంది. చూసారా, మొత్తం వర్క్, మొత్తం చీర చేవంతి ఇలాగే వస్తుందండి. ఇది వచ్చి ఫ్యాన్సీ పట్టు, ఇది వచ్చి డోలా సిల్క్, డోలా సిల్క్ ఫ్యాన్సీ పట్టు. డోలా సిల్క్ కూడా మీకు విత్ బ్లౌజ్ వస్తుంది. ఇది మాత్రం వితౌట్ బ్లౌజ్ ఉంటుందండి, ఫ్యాన్సీ పట్టు. ఈ మూడు కలిపి triple nine rupees, only for the price of triple nine. Shipping మాత్రం ఎక్స్ట్రా అండి. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా అండి? తీసి దీంట్లో ఇంకో సెట్ ఒక సెట్ అండి. గ్రే కలర్, ఆరెంజ్ కలర్, ఇది వచ్చి బ్రౌన్ అండి, కాఫీ కలర్. ఇది maroon with green colour combination. ఇది వచ్చి ఇట్లా అండి. ఇవన్నిట్లో మనకి బార్డర్స్ మారుతాయండి. శారీస్ ఇంచుమించు ఒకటేలాగా ఉంటాయి. ప్రతిదానికి మిర్రర్ వస్తుంది బ్రాసో అయితే. ఇది కూడా అంతేనండి, త్రీ ఓన్లీ ఫర్ గ్రీన్ డోలా. ఇది ఇంకో టైప్ అండి బ్రాసోలో. బ్రాసోలో ఇంకో వర్క్, ఇంకో టైప్ వర్క్. ఇది మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది. చీర అంతా ఇలాగే వస్తుంది, విత్ బ్లౌజ్ వస్తుంది. రాణి colour with green colour combination. ఈ మూడు అండి ఒక సెట్. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఇలా వచ్చి క్రీమ్ కలర్, ఇది ఒక సెట్ అండి. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీయండి, నాకు పంపించండి, వాట్సాప్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, నా ఛానల్ని ప్రోత్సహించండి. ఇది ఇలా పట్టులో పర్పుల్ కలర్. ఇది ఇంకో టైప్ అండి, షిఫాన్ అండి. షిఫాన్లో మొత్తం మీకు జరీ, గోల్డ్ జరీ అంచులు వచ్చేసినాయి. మొత్తం సీక్వెన్స్ వర్క్ టైప్ వచ్చిందండి. ఇది కూడా విత్ బ్లౌజేనండి. ఇది కూడా only for the price of triple nine, free X shipping మాత్రం ఎక్స్ట్రా అండి. ఇదొకటి డోలా సిల్క్ శారీ, ఎల్లో కలర్. ఇది పట్టులో గ్రీన్ కలర్. ఇది ఇంకోటండి, బ్రాసోలో ఫుల్ ఎంబ్రాయిడరీ వర్క్. ఇది నెమలి డిజైన్ ఉందండి మొత్తం. Only for the price of triple nine. వచ్చి డోలా మల్టీ కలర్ అండి, డోలా మల్టీ కలర్ వచ్చింది. ఇట్లా పళ్ళు వస్తుంది. ఓకేనా అండి?
ఇది వచ్చి red with blue colour combination. ఇది లైట్ పర్పుల్, డార్క్ పర్పుల్ అండి, పర్పుల్లో డార్క్ షేడ్. ఇది డోలాలో ఇట్లా వచ్చిందండి. ఏదైనా పెట్టుబడికి కానీ పూజలకు కానీ పనికొస్తాయండి. చిన్న చిన్న ఫంక్షన్స్కి, ఒకేషన్స్కి, సినిమాలకి పెట్టు వేసుకోవచ్చండి. ఈజీగా వేర్ చేసుకోవచ్చు, మెయింటెనెన్స్ ఈజీగా ఉంటుందండి. ఎవరికైనా గిఫ్ట్గా కూడా ఇవ్వచ్చు. ఇదిగోండి గ్రీన్ కలర్, గ్రీన్ మీద రెడ్ కలర్ కాంబినేషన్. ఇది వచ్చి పిస్తా గ్రీన్, చాలా బాగుందండి సారీ ఇది. ఇది black zigzag lines with red colour border. ఓకేనా అండి. ఇది వచ్చి గ్రే అండి, గ్రే మీద రెడ్ కలర్ కాంబినేషన్. ఇది వచ్చి డార్క్ వైలెట్ కలర్. డోలా డోలాలో ఇది వచ్చి రామా గ్రీన్ అండి, Rama green with pink colour combination అండి. ఓకేనా అండి. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ చేయండి. ఇది వచ్చి elephant grey colour with pink colour combination. ఇది వచ్చి రామా గ్రీన్ అండి, పట్టు శారీ, ఫ్యాన్సీ పట్టు. ఇంత తక్కువ రేట్కి అయితే రావండి ఇవి, మూడు కలిపి థౌజండ్ రూపీస్ అండి, చాలా తక్కువ. ఇదిగోండి ఇది ఒకటి, ఇందాక దాంట్లోనే రెడ్ కలర్ వచ్చింది, ఇక్కడ బార్డర్ అంటే రెడ్ కలర్ బ్లౌజ్ వస్తుంది. ఓకేనా అండి. ఇది ఇంకొక సెట్ అండి, బ్లూ కలర్. ఇందులో డోలాలో ఇది ఒక టైప్ అండి, ఇట్లా వచ్చింది ఇది. ఇది ఒకటండి. ఓకేనా. దీంట్లో ఇంకొకటి అండి, ఇది ఇది ఎల్లో అండి, గంధం కలర్. ఇదొకటి బ్లూ కలర్ అండి. ఈ శ్రావణ మాసం సందర్భంగా మీరు అందరికీ నేను తాంబూలం పంపిస్తానండి, నాకు ఏదన్నా ఒక ఆర్డర్ పెడితే. ఓకేనా అండి. నా ఛానల్ని ప్రోత్సహించండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you అండి.